Hi everyone, welcome back to my channel Telugu Trends Creations. Hope మీరు thumbnail చూసే ఉంటారు. సో మన టాపిక్ వచ్చేసి IPL టీమ్స్కు డబ్బు ఎలా వస్తుంది, IPL business model ఎలా వర్క్ అవుతుంది. Let's get into the video. So IPL టీమ్స్కి ఒక 5 to 6 విధాలుగా డబ్బు వస్తుందండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి టైటిల్ స్పాన్సర్షిప్. ఈ లీగ్ టైటిల్ స్పాన్సర్ ఒకటి ఉంటుంది. 2024-2028 పీరియడ్ గాను టాటా వాళ్ళు ఈ టైటిల్ స్పాన్సర్షిప్ను దక్కించుకున్నారు. అది 2,500 కోట్లు. 2024 నుండి 2028 వరకు ఈ పీరియడ్కి వాళ్ళు 2,500 కోట్లు బీసీసీఐకి పే చేస్తారు. బీసీసీఐ ఏం చేస్తుంది, ఇందులో 50% అమౌంట్ IPL టీమ్స్కి షేర్ చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ 5 years అంటే 1 ఇయర్కి 500 crores అలాగన్నమాట. సో నేను ఇప్పుడు స్క్రీన్ మీద టైటిల్ స్పాన్సర్స్ IPL history ఇస్తున్నాను, అదొకసారి చూడండి. రెండో ఐటమ్ వచ్చేసి అఫిషియల్ స్పాన్సర్స్. సో మనము ఆట మధ్యలో చూస్తూనే ఉంటాము, సియట్ స్ట్రాటజిక్ టైమ్అవుట్ అని, క్రెడిట్ పవర్ ప్లే అని, రూపే సాందగో అని, Dream 11 game changer award అని, మనం ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా. టాటా న్యూ బాక్స్. సో చూపిస్తూ ఉంటారు మ్యాచ్ మధ్యలో. సో ఎవరైనా బ్యాట్స్మెన్ మంచిగా ఆడినా, బౌలర్ వికెట్లు తీసినా కామెంటేటర్స్ చెప్తూ ఉంటారు, ఇతనికి ఖచ్చితంగా Dream 11 game changer of the award కొట్టే ఛాన్స్ ఉంటుందని. సో ఈ బ్రాండ్స్ కూడా బీసీసీఐకి అమౌంట్ పే చేస్తాయి. సో దాంట్లో బీసీసీఐ అగైన్ 50% IPL టీమ్స్కి షేర్ చేస్తుంది. ఇది రెండవ సోర్సు. మూడో సోర్స్ వచ్చేసి ముఖ్యమైనది బ్రాడ్కాస్టింగ్ రైట్స్ అండి, ప్రసార హక్కులు. సో ఇది చాలా మేజర్ సోర్సు. 2023-27 పీరియడ్కి జియో హాట్స్టార్ వైకామ్ వాళ్ళు స్టార్ స్పోర్ట్స్ ఎంత పే చేశారంటే 48,390 కోట్లు పే చేశారు ఈ IPL ప్రసార హక్కుల కోసం. సో దీంట్లో అగైన్ 50% బీసీసీఐ IPL టీమ్స్కి షేర్ చేస్తుంది. అంటే 48 కోట్లు అంటే పర్ ఇయర్ ఎంత పడుతుంది, 9,678 కోట్లు పడుతుంది. సో దాంట్లో సగం ఎంత, 4,800 కోట్ల చిల్లర పడుతుంది. సో దాన్ని అగైన్ మళ్ళీ పర్ టీంకి చూసుకుంటే ఆల్మోస్ట్ 480 crores అంటే 500 crores లాగా మీరు లెక్క చేసుకోవచ్చు. సో ఇది one of the major source. మీరు అనుకోవచ్చు IPL teams యాజమాన్యం టీం కోసం 200-300 కోట్లు ఖర్చు చేస్తుంది. సో అదంతా ఇక్కడే వచ్చేస్తుంది వాళ్ళకి, ఆల్మోస్ట్ 500 crores వచ్చేస్తుంది ఇక్కడ. సో బ్రాడ్కాస్ట్ రైట్స్ అనేది బిగ్గెస్ట్ సోర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మర్కండైజ్.
ప్రతి టీంకి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. అందులో వాళ్ళు టీమ్ జెర్సీ, అలాగే team caps, mugs, phone cases ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు. దీని ద్వారా ఆల్మోస్ట్ పర్ టీమ్కి 6 to 7 crores ఈజీగా వస్తాయి. పెద్ద ఫ్యాన్ బేస్ ఉన్న టీమ్స్ చూసుకుంటే లైక్ ఎంఐ, సిఎస్కే, ఆర్సీబీ వీళ్ళకి ఈజీగా 6 to 7 crores వస్తాయి. తర్వాత వచ్చేసి ఈ జెర్సీ స్పాన్సర్స్ అండి. లైక్ సో ఇప్పుడు ఎస్ఆర్హెచ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు చెస్ట్ దగ్గర డ్రీమ్ 11 అని ఉంటుంది, బ్యాక్ సైడ్ ఏమో బీకేడి టైర్స్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏమో జియో అని ఉంటుంది. ఇలా ఈ కంపెనీస్ లోగోస్ కూడా ఇక్కడ వేసుకోవడానికి వీళ్ళు కూడా కొంత అమౌంట్ పే చేస్తారు టీమ్స్కి. ఇది డైరెక్ట్ టీమ్స్కి వెళ్తుంది. సో దీని ద్వారా కూడా వీరికి మంచి ఇన్కమ్ వస్తుందండి. తర్వాత ఇంకొక సోర్స్ ఉంది ఏంటంటే official source like winning prize money. ఇప్పుడు ఏదైతే టీం ఫైనల్ కప్ గెలుస్తుందో వారికి 20 crores money వస్తుందండి. సెకండ్ ప్లేస్ రన్నర్ అప్కి 13 crores, అలాగే థర్డ్ ప్లేస్లో ఉన్న వారికి 7 crores, fourth ప్లేస్లో ఉన్న వారికి 6.5 crores వస్తుందండి. సో ఈ విధంగా ప్రతి IPL టీంకి చాలా వందల కోట్లు వస్తాయండి. వాళ్ళు మ్యాచ్ గెలిచినా, మ్యాచ్ ఓడిపోయినా, టోర్నమెంట్ గెలిచినా గెలవకున్నా ప్రతి టీంకి కొన్ని వందల కోట్లు వస్తాయి. ఇది మాత్రం 100% ట్రూ. ఇది ఒక IPL అనేది బిజినెస్, కంప్లీట్ బిజినెస్. సో మనం కొన్నిసార్లు మ్యాచ్ జరిగేటప్పుడు IPL owners వస్తారు, వాళ్ళు మ్యాచ్ ఓడుతున్నప్పుడు ఒక డిఫరెంట్ రియాక్షన్, గెలిచినప్పుడు ఒక డిఫరెంట్ రియాక్షన్ ఇస్తారు. కానీ వాటికి ఈ విన్నింగ్కి వీళ్ళకి వచ్చే ఇన్కమ్కి ఎలాంటి సంబంధం లేదు. సార్ ఇంకొక ఇన్కమ్ సోర్స్ వచ్చేసి టికెట్ సేల్స్. సో ఇప్పుడు మనకు కోల్కతా ఈడెన్ గార్డెన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే దాని సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 60,000. సో IPL team ఏం చేస్తుందంటే క్రికెట్ గ్రౌండ్కి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి, ఆ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి రెంట్ ఇస్తుందండి. Per match at least home గ్రౌండ్లో ప్రతి టీం 6 to 7 matches ఆడుతుంది. సో అలాగే మనం 60,000 కెపాసిటీ అనుకుంటే on an average 1,000 ticket price అనుకుంటే 6 crores per మ్యాచ్కి వస్తుంది. సో గ్రౌండ్ రెంట్ తీసేస్తే ఆల్మోస్ట్ 4 to 5 crores ఖచ్చితంగా మిగులుతుంది పర్ టీంకి, సో పర్ మ్యాచ్కి. సో ఇది టికెట్ సేల్స్ కూడా one of the income source for IPL teams. Hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe, like, share. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై భారత్.